పరం శాంతి, పరం శాంతి. బేహద్ బాప్ అంటున్నారు. మధురమైన పిల్లలు, భక్తులకు కూడా భగవంతుడి పైన ఎంతో విశ్వాసం ఉంటుంది. అంతిమ శ్వాస వరకు భక్తులు భగవంతుడి పైన విశ్వాసాన్ని వదలరు. ఒకవేళ అంతిమ శ్వాస వదిలేటప్పుడు, వదిలిన తరువాత అయినా బంధుమిత్రులందరూ కలిసి వారిని తిరిగి రావాలని అనుకుంటూ ఉంటారు. ప్రపంచంలో అనేక రకాల వాళ్ళు భగవంతుడి పైన విశ్వాసం పెట్టుకొని జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. మరి మీరు నెంబర్ వన్ పిల్లలు, భగవంతుడికి కూడా మీరంటే చాలా గౌరవము, ప్రేమ. వీళ్లే విశ్వంలో నన్ను భగవంతుడైన బాపుని ప్రత్యక్షం చేస్తారు, నా పేరుని పైకి తీసుకొని వస్తారు అని అన్ని వైపుల దృష్టి కూడా మీ పైన పెడుతూ ఉన్నారు. ఇంత బేహద్ బాపుకు మీ పైన విశ్వాసం ఉంది. మీ పైన కాక ఇంకెవరిపైన ఉంటుంది? బాపుకు పిల్లల పైన అటూట్ నిశ్చయం ఉన్నది. ఇలాగే మీరు కూడా బాపు పైన, స్వయం పైన అటూట్ నిశ్చయాన్ని పెట్టుకొని ప్రతి పరిస్థితిలోనూ ఎటువంటి సమయంలో అయినా సరే నాకు హండ్రెడ్ పర్సెంట్ కళ్యాణం ఉన్నది అని అనుకొని ముందుకు వెళ్ళండి. మీకు వచ్చే సమస్యలు నువ్వు పేపర్గా అనుకోవద్దు. మమ్ములను మా లక్ష్యం వైపు తీసుకొని వెళ్ళుటకు ఇది ఒక విధి విధానము అని అనుకోండి. ఎందుకంటే ఇవన్నీ కూడా అతి త్వరలో ఖతం అయ్యేదే ఉంది అనే ధైర్యమును, గుణమును శక్తి రూపంలో పనిచేస్తూ ఉంటుంది. మీకు ధైర్యం ఉంటే ధైర్యత గుణం శక్తిలాగా పనిచేస్తూ ఉంటుంది. ఈ పరిస్థితి ఇది వచ్చేటువంటి సమయంలో మీకే మీ స్టేజీ అచంచలంగా, అడోల్గా ఎంత ఉంటుందో మీకు తెలుసు. మీ రక్షకుడు స్వయం పరంపిత పరమాత్మ కనుక బాప్ ఎలా చెప్తే అలా చేస్తూ ఉండండి. అకస్మాత్తుగా ప్రాప్తులు అన్నీ లభించటం ప్రారంభం అయ్యేదే ఉంది. హే బచ్చే, చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా పురుషార్థం చెయ్యండి. లవ్ అండ్ లైట్, ప్రేమ మరియు శక్తి, ప్రకాశమే ప్రకాశం అనుకుంటూ పవిత్రతను యొక్క అభ్యాసమును చేస్తూ ఉండండి. పవిత్రత యొక్క అభ్యాసము చాలా అవసరం. దీనిపైన పూర్తిగా అలర్ట్గా ఉండండి. నేను ఆత్మ పరం లైట్ స్వరూపాన్ని, ఈ నా శరీరం కూడా పరం లైట్గా మారేదే ఉంది. నలువైపులా ప్రకాశమే ప్రకాశము అనే విధంగా చూస్తూ సంకల్పం చేస్తూ అభ్యాసం చేస్తూ ఉండండి. ఇదే మీ ఈ పంచతత్వాల ఒరిజినాలిటీని ఎదురుగా తీసుకొని వస్తుంది. పరమతత్వంలోకి, పరమ లైట్లోకి పరివర్తన అవుతుంది. దీన్నే ఆది సో అంత్, అంతిం సో ఆది అని అంటారు. బాపు కూడా పరం లైట్, లైట్ హౌస్. నేను పరం లైట్ స్వరూపాన్ని, ప్రకాశ స్వరూపాన్ని. ఎక్కడ చూసినా ప్రకాశమే ప్రకాశము, జ్ఞాన ప్రకాశము. బేహద్ పరం మహా జ్ఞాన సూర్యుని యొక్క జ్ఞాన కాంతియే కాంతి అనే సంకల్పం చేస్తూ అదే స్వరూపంలో ఉంటూ ఆ పరం లైటుని అనుభవం చేసుకోండి. అచ్చా, పరం శాంతి. నమస్తే.